హాయ్ ఏపీ పవన్ కళ్యాణ్ ఆ పేరులోనే ఓ పవరుంది. పేజీలకు పేజీల డైలాగ్స్ చెప్పకపోయినా, స్ట్రింగ్లా డాన్సులు చేయకపోయినా ఆయన తెరపై కనిపిస్తే చాలు అభిమానులు ఊగిపోతారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం, సాదాసీదా జీవితం, సాటి మనిషికి సాయం చేసే గుణం ఇవే పవన్ కళ్యాణ్ను మిగిలిన హీరోల కంటే ప్రత్యేకంగా నిలబెట్టాయి. సామాన్యులే కాదు, ప్రముఖులూ ఆయన అభిమానులే. సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆయన అభిమానులకు పండగ రోజు. ఈ సందర్భంగా చిరంజీవి తమ్ముడు స్థాయి నుంచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం స్థాయికి చేరుకునే వరకు ఆయన ప్రస్థానాన్ని పరిశీలిస్తే కొణిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ రెండున మూడు మూడో కుమారుడిగా జన్మించారు పవన్. వెంకట్రావు సాధారణ పోలీస్ కానిస్టేబుల్. వృత్తిరీత్యా ఆయన రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉండేవారు. తండ్రి ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో నివసించడం వల్ల పవన్ కళ్యాణ్ అన్ని యాసలు, మాండలికాలు, సంస్కృతులు, ప్రజల జీవన విధానం గమనిస్తుండేవారు. తండ్రి చాలీ చాలని జీతం, పేదరికం కారణంగా ఎన్నో కష్టాలు పడ్డ పవన్ కళ్యాణ్ తను హీరోగా నిలదొక్కుకున్న తర్వాత పేదల అభ్యున్నతి కోసం తన వంతు కృషి చేశారు. చిన్నతనంలో ఆస్తమా కారణంగా పవన్ ఎంతో బాధపడ్డారు. తరచూ అనారోగ్యం కారణంగా ఇంటికే పరిమితం అయ్యేవారు. స్నేహితులు తక్కువే. చదువులో చురుగ్గా లేకపోవడంతో ఎంతో ఒత్తిడి అనుభవించిన ఆయన ఒకానొక దశలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారట. అన్నయ్య చిరంజీవి మార్గదర్శకత్వంలో సత్యానంద్ వద్ద నటనలో శిక్షణ తీసుకుని అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి ద్వారా హీరోగా పరిచయమయ్యారు. నాటి నుంచి నేటి వరకు తెలుగువారిని తన నటనతో అలరిస్తూనే ఉన్నారు. ఉన్నత చదువులు చదవకపోయినా అన్ని రంగాల మీద పట్టు సాధించాలనుకున్న పవన్ పారాగ్లైడింగ్, కర్ణాటక సంగీతం, వయోలిన్ నేర్చుకున్నారు. డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ చేసి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ గురించి కూడా కొంత పట్టు సాధించారు. సినిమాలు, షూటింగ్లే కాదు, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ రాజకీయాలు, పరిస్థితులపై పవన్కు విస్తృతంగా అవగాహన ఉంది. అందుకే అన్నయ్య చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధినేతగా కీలక పాత్ర పోషించారు. తను నమ్మిన సిద్ధాంతాలు, భావజాలానికి అనుగుణంగా జనసేన పార్టీని స్థాపించి పోరాటం మొదలుపెట్టారు. జనసేనను రాజకీయాలకు ప్రయోగశాలగా మార్చి అణగారిన వర్గాల నుంచి ప్రతిభావంతులను, సమర్థులను నాయకులుగా తీర్చిదిద్దారు పవన్. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించారు. పదేళ్ల పోరాటం తర్వాత పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది సగర్వంగా అసెంబ్లీలో అడుగుపెట్టి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. మరి ఇన్నేళ్ల ప్రస్థానంలో నటుడిగా, రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎన్ని కోట్లు ఆస్తులు సంపాదించారు అని అందరికీ ఓ డౌట్. ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ ఆధారంగా పవన్ కళ్యాణ్ ఆస్తులు నూట అరవై ఐదు కోట్లు, జన్వాడ, మంగళగిరి, హైదరాబాద్లో నూట పద్దెనిమిది కోట్లు స్థిరాస్తులు, పద్నాలుగు కోట్లు విలువైన కార్లు, బైకులు ఉన్నాయి. ఇంకా గడిచిన ఐదేళ్లలో ఆయన నూట పద్నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్లను ఆర్జించగా ఆదాయ పన్నుగా నలభై ఏడు పాయింట్ ఏడు కోట్లు, జీఎస్టీ కింద ఇరవై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్లను చెల్లించారు. పవన్కు అరవై నాలుగు పాయింట్ ఇరవై ఆరు కోట్లు అప్పులుండగా గడిచిన ఐదేళ్లలో ఇరవై కోట్లను విరాళాల రూపంలో అందజేశారు. రాజకీయాల్లోకి వచ్చి డబ్బును వెనకేసుకున్న లీడర్లకు పవన్ పూర్తి విరుద్ధం. తన సంపద పది మందికి ఉపయోగపడితే అంతకంటే తృప్తి లేదంటారు. గబ్బర్ సింగ్లో చెప్పినట్లుగా తను ట్రెండ్ ఫాలో అవడు, ట్రెండ్ సెట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ Errajanda Media. Thank you.